Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్దాం. కోపంతో రగిలిపోతున్న జ్యోత్స్న నాకు బావ దక్కడం లేదు, దీని అంతటికీ కారణం ఆ దీపే అని నోటికొచ్చినట్లు తిడుతుంది జ్యోత్స్న. ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది సుమిత్ర. నా మనసు విరిగిపోయింది మమ్మీ అంటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే నా కూతురు జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, దాని మనసు విరిచేస్తున్నారు అంటుంది సుమిత్ర. నేనేం చేశాను, పాడైపోతున్న నీ కూతురు జీవితాన్ని చక్కదిద్దాలి అనుకుంటున్నాను అని అంటుంది పారిజాతం. సుమిత్ర పారిజాతం మీద బాగా ఫైర్ అవుతుంది. పారిజాతం షాక్ అవుతుంది. నా కూతురు జీవితాన్ని ఎలా చక్కదిద్దాలో నాకు బాగా తెలుసు, దయచేసి మీరు నా కూతురుకు దూరంగా ఉండండి అని రిక్వెస్ట్ చేస్తుంది. వార్నింగ్ అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది సుమిత్ర. వ్యవహారం వార్నింగ్ ఇచ్చేదాకా వచ్చిందన్నమాట, చూస్తూ ఉండు, ఆ దీప వల్లే నీ కూతురు జీవితంలో సంతోషం లేకుండా పోతుంది అనుకుంటూ కోపంతో రగిలిపోతుంది పారిజాతం. మరోవైపు నరసింహ ఇంటి గేటు తన్నుకొని మరీ లోపలికి వస్తుంది దీప. నీకు సిగ్గులేదా, వద్దన్నా మళ్ళీ మళ్ళీ మా ఇంటికి ఎందుకు వస్తున్నావు, మా గుమ్మం దగ్గరే అడ్డుకుంటుంది అని అడ్డుకుంటుంది శోభ. ఆమె చెంప పగలగొట్టి మరీ లోపలికి వెళ్ళిన దీప కత్తిపీట తీసుకుని నేరుగా నరసింహ పీక మీద పెడుతుంది. దెబ్బకు నరసింహ షాక్ అవుతాడు. అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉండిపోతారు. ఆ చర్యకు ఇంట్లో వాళ్ళందరూ బాగా షాక్ అయిపోయి అనసూయ కంగారుగా నా కొడుకును పీక మీద కత్తి పెడుతున్నావు, తెగిపోతుంది అంటుంది. తెగాలనే పెట్టాను అని దీప కోపంగా చెప్తుంది. నరసింహతో మాట్లాడుతూ నాకు అన్యాయం చేశావు, అయినా మాట్లాడలేదు, నా గురించి నీచంగా మాట్లాడు, అయినా భరించాను, అందుకని నా కూతురు జోలికి వచ్చినా ఊరుకుంటానని అనుకుంటున్నావేమో, నా కూతురు కోసమే బ్రతుకుతున్నాను, దాని జోలికి వచ్చావంటే నరికి పారేసి కుక్కలకేస్తాను అంటూ దీప తెగ ఫైర్ అవుతుంది. దాంతో నరసింహ తన జుట్టు పట్టుకుని మరి వార్నింగ్ ఇస్తుంది దీప. ఆ తర్వాత అనసూయ వైపు తిరిగి మొన్న పోలీస్ స్టేషన్లో ఏమన్నావు, మా నాన్న చేసిన తప్పేంటి అని నిలదీసింది దీప. నిజం చెప్పమని తమ్ముడి మీద ఒట్టేసుకున్నాడు అనుకుంటూ ఏమీ లేదు, నీ మీద కోపంతో అలా అన్నాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది అనసూయ. వదిలేసుకున్న మనిషి మీద కోపం ఎందుకు అత్తయ్య, కోపాన్ని కూడా వదిలేసుకోండి అని అంటుంది. మళ్ళీ నా కూతురు జోలికి రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. మరోవైపు కాంచన భర్తతో మాట్లాడుతూ నాకెందుకు అబద్ధం చెప్పారు అని అడుగుతుంది. కంగారు పడిపోతాడు శ్రీధర్. కావేరి గురించి అనుకుంటాడు, కానీ బయటకు మాత్రం దేని గురించి అని అడుగుతాడు శ్రీధర్. ఇందాక కార్తిక్ ఏడి అని అడిగితే కోడల్ని తీసుకుని బయటకు వెళ్ళాడని చెప్పారు, కానీ వదనకి ఫోన్ చేశాను, కోడలు ఇంట్లోనే ఉందట అని కార్తిక్ మాత్రం లేడంట అని చెప్తుంది కాంచన. మరి కార్తిక్ ఫోన్ చేశావా అని శ్రీధర్ అని అడుగుతాడు. ఇందాక చేశాను కలవలేదు అంటూ మళ్ళీ చేస్తుంది కాంచన. అరగంటలో వస్తాను, శౌర్యకి తోడుగా ఉన్నాను అంటాడు కార్తిక్. అదే విషయం భర్తకి చెప్తుంది కాంచన. వీడెందుకు ఆమె విషయంలో అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, బయట వ్యక్తిలా ఆలోచిస్తే ఇది ఇంత చిన్న విషయం కాదు అని శ్రీధర్ అంటాడు. అయితే దీపకు విడాకులు ఇప్పించండి అంటుంది కాంచన. వాళ్ళ సంగతి మనకెందుకు అంటాడు శ్రీధర్. నువ్వెందుకు ఆమె మీద అంత జాలి చూపిస్తున్నావని అడుగుతాడు.
భార్య ఉండగా మరొక పెళ్లి చేసుకున్న మగవాడిని ఎప్పటికీ క్షమించను. అందుకే దీప మీద నాకు జాలి, నా కొడుకు కూడా అందుకే దీప మీద జాలి చూపిస్తున్నాడు అని కోపంగా మాట్లాడుతుంది కాంచన. దీంతో శ్రీధర్ షాక్ అవుతాడు. నువ్వెందుకంత ఆవేశపడుతున్నావంటూ ఆమె చేత జ్యూసు తాగించి కూల్ చేస్తాడు శ్రీధర్. మరోవైపు శౌర్యకి పిజ్జా తినిపించి తీసుకొస్తాడు కార్తిక్. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి దీప వస్తుంది. వస్తూనే కార్తిక్ మీద తెగ ఫైర్ అయిపోయి ఉంటుంది. పాప ఎప్పుడు మధ్యాహ్నం అనగా అన్నం తింది, ఆకలి మీరు దాన్ని ఇలాగే కూర్చోబెట్టేస్తారా అంటూ కేకలు వేస్తుంది. గది తాళం తీస్తూ రా భోజనం పెడతానని శౌర్యతో అంటుంది దీప. నేను తినేశాను అని శౌర్య చెబుతుంది. ఎక్కడ తిన్నావు, అమ్మమ్మ పెట్టిందా అని అడుగుతుంది దీప. లేదు, కార్తిక్ బయట తీసుకెళ్లి పిజ్జా తినిపించాడు అని శౌర్య ప్రేమగా చెబుతుంది. Thanks for watching this video. Please subscribe my channel.